అను, నీకు ఇక్కడంతా బానే ఉందా? ఆ అమ్మా.
ఏవండి ఏవండి నాకు ఇక్కడ అసలేం బాగాలేదండి.
ఏమైంది?
ఇందాక మీరు వచ్చేటప్పుడు ఫ్రూట్స్ పూలు తీసుకొచ్చారు. ఫ్రూట్స్ ఏమో ఫ్రిడ్జ్ మీద పెట్టేశారు, పూలు తీసుకొచ్చి నా తలలో పెట్టారు. ఇక్కడ మీ సుఖం మీరు చూసుకున్నారే గాని నా కడుపు చూడలేదు కదండి. అదే మా నాన్నగారైతే ఏం తీసుకొచ్చినా పక్కనే కూర్చోబెట్టుకుని తినిపించేవారండి. నేను ఇక్కడ ఏ వంట చేసినా మీకు నచ్చట్లేదు కదా. నేను ఒక రోజు మా అమ్మగారిని అడిగానండి, అమ్మా నువ్వు వంటలు ఇంత బాగా ఎలా చేస్తున్నావంటే మా అమ్మ ఏమని సమాధానం చెప్పిందో తెలుసా? అమ్మా నాకు కూడా పెళ్ళైన కొత్తలో ఏ వంటలు వచ్చేవి కాదమ్మా, కానీ నేను ఎలా వండి పెట్టినా మీ నాన్నగారు మా అత్తయ్య మావయ్య గారు ఏమనకుండా తినేసేవారమ్మా. ఆ వంటలు బాలేదన్న విషయం నాకు తెలుసు. ఒకరోజు మా అత్తయ్య గారిని అడిగా, అత్తయ్య నేను చేసే వంటలు బాలేదుగా అంటే, అమ్మా నీకు కొత్తగా పెళ్ళైంది కదా, నిదానంగా నువ్వే నేర్చుకుంటావమ్మా అని చెప్పి ఆవిడ దగ్గరుండి మరీ నేర్పించిందమ్మా. అందుకే నేను ఇవాళ ఇంత బాగా వండి పెడుతున్నానని చెప్పి అనిందండి. ఏవండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు టైమే చూసుకోకుండా లేచేదాన్నండి. కానీ ఇక్కడ టయానికి అలారం పెట్టుకొని మరీ లేస్తున్నానండి. మీరు నా దగ్గరకు వచ్చి అను నీకు ఇక్కడంతా బాగానే ఉందా అని చెప్పి అడిగారే గాని అత్తయ్య దగ్గరికి వెళ్ళి అమ్మ అతనికి కొత్తగా పెళ్ళైంది కదా, తనే నిదానంగా నేర్చుకుంటదని చెప్పుంటే నాకు ఇక్కడ బాగానే ఉండేదండి.